ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అనేక కుల వృత్తులు మార్వాడికి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే విశ్వబ్రాహ్మణులకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో మాకు అన్యాయం జరుగుతుంది, మార్వాడీలకు సంబంధించి బిజినెస్లో ఏదైతే మా సామాజిక వర్గాలు పూర్తి మొత్తంలో దెబ్బతింటున్నాయి, మా కుల వృత్తులు కూడా పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఏర్పడిందంటూ కూడా ఏదైతే విశ్వబ్రాహ్మణులకు సంబంధించి పూర్తి మొత్తంలో ఈరోజు నిరసన కార్యక్రమం అయితే చేశారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది విశ్వ కార్మికులకు సంబంధించి కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే విశ్వకర్మలకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో అన్యాయం జరుగుతుందంటూ కూడా మీరు నిరసన కార్యక్రమం చేశారు. ప్రధానంగా మార్వాడీలను ఉద్దేశించి మీరు వ్యతిరేకంగా ఎందుకు నినాదాలు చేస్తున్నారు?
యాక్చువల్గా ఇది మార్వాడీలకు వ్యతిరేకంగా పుట్టినటువంటిది కాదు. పాలకులు సరి అయిన పాలన చేయకపోవడం వల్ల, ఈ పాలకులు కార్పొరేట్ సంస్థలకు చేయూతను అందించడం వల్ల కార్పొరేట్ సంస్థలైనటువంటి మార్వాడీసు ఇక్కడ కాలు పెట్టడం జరిగింది. దాని ద్వారా అన్ని రకాల చేతి వృత్తులు వృత్తి దోపిడీ జరుగుతున్నాయి. Not own Vishwakarma, ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది విశ్వకర్మలకే, సింహభాగం ఎఫెక్ట్ పడేది విశ్వకర్మలకే. కానీ ఇక్కడ మనం టార్గెట్ చేయాల్సింది, మాట్లాడవలసింది ప్రజాప్రతినిధులు వాళ్ళ పాలసీల మీద మాట్లాడాలి. అది చేయకుండా మనం ఇంకో ధోరణిలో మాట్లాడడం వల్ల రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. Constitutional is the powerful of in India. ఇది మనం రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడకూడదు. రాజ్యాంగము
అంటే మార్వాడి చెందినటువంటి ఒక నేత చెప్తున్నాడు, తెలంగాణ వాళ్ళంతా కూడా 1000 2000కు తాగి పంటరు, వాళ్ళకు పని అలవాటు అనేది చాలా తక్కువ ఉంటుంది అంటారు.
అయితే ఈ మీరు అడిగిన ప్రశ్న మీద నేను ఒక చిన్న వివరణ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం మొన్న జస్ట్ ఈ 2-3 నెలల కాలంలో 604 బ్రాండ్లకు పర్మిషన్ ఇచ్చింది, 94 కంపెనీలకు పర్మిషన్ ఇచ్చింది. అంటే ఈ రాష్ట్రాన్ని మద్యం మొత్తం ఏరులై పారించాలి అనేటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది అనే వాస్తవాన్ని కూడా మీడియా గమనించాలి, ప్రజలు గమనించాలి. వాడు మాట్లాడతాడు, వానికి అవకాశం ఇచ్చింది మనమే. మనము ఓట్ల ద్వారా మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు చేసిన దుర్మార్గాల వల్ల ఎదుటివాడు మనల్ని చులకన చేస్తుండు, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతుండు.
అంటే అంత పబ్లిక్ అయిన స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు ఆయన మీద కేసు నమోదు చేయలేదు, ఆయన మీద చర్యలు కూడా తీసుకోలేదు. కానీ ఏదైతే కుల వృత్తులకు సంబంధించి మార్వాడీలను వ్యతిరేకిస్తే వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తున్నారు. ఇది ఎట్లా చూస్తారు?
నేను అదే అంటున్నా, ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది, తాగండి, ఊగండి, పండుకోండి అని. ఆ ప్రభుత్వమే ప్రోత్సహిస్తూ మళ్ళీ మరొక రకంగా ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా ఈ మార్వాడిస్తోని కూడా మాట్లాడిస్తుందని మన సమాజం అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే మార్వాడీలంతా కూడా నాణ్యమైన వ్యాపారాలు చేస్తుంటారు, వాళ్ళ వాళ్ళ దేశ ఆర్థిక రెట్టింపు ఉంటుంది అంటూ కూడా కొంతమంది నేతలు చెప్తున్నారు, బీజేపీ నేతలు.
అయితే దయచేసి మీడియా నేను కోరుకునేది ఏంటంటే, ఢిల్లీలో మనకు ఒక గేట్ ఉంటుంది, ఇండియా గేట్ అంటారు. దయచేసి మీరు దాన్ని పరిశీలించండి. ఒక విశ్వకర్మ అయినటువంటి కమ్మర వృత్తిదారుడు తయారు చేసిన ఇండియా గేట్ అది. ఒక కోహినూరు వజ్రాన్ని చూడండి, అది విశ్వకర్మ తయారు చేసిండు. ఒక నెమలి సింహాసనాన్ని చూడండి, అది విశ్వకర్మ తయారు చేసిండు. అంటే ఇంత చరిత్ర కలిగిన విశ్వకర్మలు, మీరు దయచేసి ఇంకొక విషయాన్ని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఈనాడు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల టన్నుల బంగారం ఉంది. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? మన దేశంలో ఎక్కడైనా బంగారు గనులు ఉన్నాయా? మీరు ఎప్పుడైనా గమనించిండ్రా? ఇది మొత్తం వస్తు మార్పిడి విధానం ద్వారా ఇతర దేశాల నుండి విశ్వకర్మలు తెచ్చిన బంగారము అని బాజాప్తా చెప్తున్నా, విశ్వకర్మ బిడ్డగా గర్వంగా చెప్తున్నా. కాబట్టి విశ్వకర్మలు ఈ దేశ సంపదను, ఈ దేశ ఆర్థికాభివృద్ధిలో పాటుపడ్డ వ్యక్తులు, అంతే తప్ప విశ్వకర్మలు దేశద్రోహులు కాదు. విశ్వకర్మలు మరొక పని, వాళ్ళు పని చేసుకుంటూ బ్రతికినట్టు, పని చేస్తూ బ్రతుకుతూ సమాజాన్ని బ్రతికించిన వ్యక్తులు.
అంటే కుల వృత్తిదారులను కావచ్చు, తెలంగాణ వాదులను కావచ్చు, వీళ్ళు వెనుక ఉండి ప్రోత్సహిస్తున్నది కొన్ని పార్టీలు అంటూ కూడా వాదన వినిపిస్తుంది. వీళ్ళంతా కూడా అర్బన్ నక్సలైట్ల ప్రోద్బలం చూసుకొని రెచ్చిపోతున్నారు అంటూ కూడా కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు ఎట్లా చూస్తారు ఈ విషయంలో?
దయచేసి వారు పార్టీలు అనడం కంటే ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం సరైన ప్రోత్సాహం ఇస్తే ఎవరికేం అవసరం, ఎందుకు మాట్లాడతారు? కాన్స్టిట్యూషనల్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 43B చేతి వృత్తులను ప్రోత్సహించండి, వారిని ఆర్థికంగా ఆదుకోండి, వారికి డబ్బులు ఇవ్వండి అని క్లియర్గా చెప్తుంది. ప్రభుత్వం అది చేస్తే దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి దానికి తగ్గట్టుగా ఇస్తే వీళ్ళు ఎందుకు మాట్లాడతారు? వీళ్లకు అవకాశం ఇచ్చేది ప్రభుత్వాలే కదా. కాబట్టి ప్రభుత్వాన్నే మనం నిందించాల్సిన అవసరం ఉన్నది.
అంటే బీజేపీ పార్టీ మార్వాడీల పక్షాన తీసుకున్నటువంటి స్టాండు కుల వృత్తుల మీద, హిందూ కుల వృత్తుల మీద ఎందుకు తీసుకోలేకపోతుంది?
ఇప్పుడు మీకు ఒక అంశాన్ని తీసుకుని చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ బీజేపీ పార్టీ కుల వృత్తులను ప్రోత్సహించాలని విశ్వకర్మ కౌశల్ యోజన అని ఒక మహత్తర పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకాన్ని తుంగలో దొక్కిండు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎంతమందికి మరి అది దానికి సహకరించాలి, ఎందుకు సహకరించట్లేదు? కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ కౌశల్ యోజన అని తీసుకొచ్చి అందులో ఒక 18 రకాల వృత్తులకు చేయూతనివ్వండి అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొస్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా ఈ చేతి వృత్తుల కుటుంబాలు ఎదిగితే కార్పొరేట్ సంస్థలు కనుమరుగైపోతాయి, మాకు రావాల్సిన డబ్బులు రావు, మాకిచ్చే లంచాలు రావు అని, మాకిచ్చే కమిషన్లు కరువైతే అనే ఒక దుర్మార్గపు ఆలోచనతోని విశ్వకర్మ కౌశల్ యోజన అనే పథకాన్ని ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం అమలు చేయకుండా దుర్మార్గపు ఆలోచన చేస్తుంది.
అంటే తెలంగాణ రాష్ట్రంలో కుల వృత్తులను ప్రోత్సహిస్తామంటూ కూడా ప్రభుత్వం అనేక సందర్భాల్లో కూడా చెప్పింది. మరి మీరేమో బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఏదైతే పథకాలను అడ్డుకుంటున్నారని చెప్తుంది.
దయచేసి మీ ద్వారా చెప్పండి, నేను దానికి చెప్పగలుగుతా. ఏం పథకాలు ఇచ్చింది చెప్పండి, నేను వివరిస్తా. మీరు చెప్పండి, పలాని పథకం ఇచ్చిందయ్యా, ఇది బీసీ కుటుంబాలను ఆదుకునే పథకం, లేదా ఒక విశ్వకర్మలను ఆదుకునే పథకం అని దయచేసి మీడియాకున్న జ్ఞానం నాకు లేదు, మీరు చెప్పండి, దానికి నేను సమాధానం చెప్పగలుగుతా. ఏ పథకం ఇచ్చింది? మొన్న రాజీవ్ యువకిరణాలను ఒక పథకం పెట్టిండు. ఎడబాయ్ రాజీవ్ యువకిరణాలు చూసిల్లా?
మీడియా అడిగిందా? దయచేసి మీడియా కూడా జర అర్థం చేసుకొని, మీకు దండం పెడతా, మీరు కూడా బీసీ బిడ్డలే, మీరు కూడా ఉత్పత్తి కులాలకు సంబంధించిన వ్యక్తులే, బడుగు బలహీన వర్గాలే, బడుగు బలహీన వర్గాల దోపిడీ జరుగుతుంది అని బరాబర్ చెప్పగలుగుతా నేను.
అంటే బీసీలకు కాంగ్రెస్ పార్టీ మాత్రమే న్యాయం చేస్తుంది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్తున్నారు.
<laughs> నేను అదే అంటున్నా. జర్రా ఇప్పుడు మీడియా సోదరులు కూడా ఉన్నారు, దయచేసి మీకు తెలియకపోతే వాళ్ళనే చెప్పొచ్చు. ఏం చెప్పిందో చెప్తే దానికి నేను వివరణ ఇవ్వగలుగుతాయా, మీకున్న నాలెడ్జ్ నాకు లేదు అని చెప్తున్నా. చెప్పండి, పలాని పథకం పెట్టిందాయా బీసీల కోసం అని చెప్పిన ఇప్పుడు రాజీవ్ యువ కిరణాలు అని ఇంత పెద్దగా పెట్టింది, చలో లెక్కలు తీసుకొని రమ్మని ఎవడొస్తాడో నేను మాట్లాడతా. పోనీ మీడియా డిబేట్లు పెట్టండి, నేను కూర్చుంటా.
అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా బీసీలకు 42% రిజర్వేషన్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుందంటూ కూడా చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు.
రైట్, వాళ్ళు ఇవ్వడం ఏంది? మేమంటున్నాం బరాబర్గా బీసీలో ఒక పార్టీ పెట్టాలనుకుంటున్నాం, పెడతాం. నీకు 15% వాటా ఉంటుంది, నీ వాటా నువ్వు తీసుకొని దొబ్బే అంటున్నాం. 85% బీసీలే అంటున్నాం. చూస్తాం, ఆ లెక్క కూడా తెలుస్తాం. ఈ బీసీలు ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళ వ్యవహారాలు ఏంది అని వస్తున్నాయి. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఆర్టీఐ రాసిన నేను, నా మిత్రుడు ఒక ఆర్టీఐ సమాచార హక్కు చట్టంలో రాస్తే కింది స్థాయిలో ఉన్న అధికారి రెడ్డి, పై స్థాయిలో ఉన్న అధికారి రెడ్డి, దానికి మంత్రి రెడ్డి, దానికి ముఖ్యమంత్రి రెడ్డి. ఏమంటాడు? ఆర్టీఐలో 30 రోజుల్లో సమాచారం ఇవ్వాలి, మేమందరం రెడ్లమేనాయా, మీరేం బోడీ ఏం చేసుకుంటారు అనే లెవెల్లో మాట్లాడుతున్నారు. దీన్ని ఏమనాలి, ఏ కోణంలో చూడాలి? 30 రోజుల్లో ఆర్టీఐ ఇవ్వాలనే జ్ఞానం లేదు, ఇవ్వాలా వద్దా? మీడియాగా మీరు చెప్పురి.
అవును, ఇవ్వాలి, చట్టబద్ధంగా అనేది ఇవ్వాలి.
కమిషనర్, దానికి కమిషనర్ కూడా రెడ్డి. నేనేం చేయను ఇక, ఒక సామాన్యుడు ఏం చేయాలి? కాబట్టి సామాన్యుడే పార్టీ పెట్టాలి, సామాన్యుడే ఏలాలి. ఏలగలిగిన రోజే ఇది సామాన్యుడికి న్యాయం జరుగుతుంది. ఇది పక్కా రాసి పెట్టుకోరి. 2028 కల్లా ఇది పెద్ద ఉద్యమం అవుతుంది. బీసీలు అసెంబ్లీలో 80% కూర్చుంటారు. ఇది కాన్స్టిట్యూషనల్ ప్రకారం, ఇది పక్కా.